86 సంవత్సరాల వయసులో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగయ్య ఎవరైతే ఉన్నారో రంగయ్య చనిపోయారు. దాని మీద వాళ్ళ భార్య గారు ఏమన్నారు, 24 వరకు మా ఆయన బాగానే ఉండే, ఆ తర్వాత 3 నెలల నుంచి ఆయన ఢిల్లీకని మరో చోటికని మరో చోటికని తిప్పుతున్నారు, తిప్పి తిప్పి కొట్టి కొట్టి కాళ్ళు కొట్టేలా కొట్టి చంపేశారు. పోలీసులు, సిబిఐ వీళ్ళే మా ఆయన హత్యకు బాధ్యత వహించాలి అని చెప్పి వాళ్ళ భార్య గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు, అనుమానాస్పదం, వాళ్ళే కొట్టి చంపేశారు అని చెప్పి. అండ్ దీని న్యూస్కి ప్యారలల్గా మధ్యాహ్నం అయ్యేసరికి ఏ న్యూస్ వచ్చింది స్టేట్లో, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులకు సంబంధించి నిజాలు అసెంబ్లీలో చంద్రబాబు గారి సర్కారే ఒప్పుకుంది. ఆయన దిగిపోయినట్టుకి అప్పటి వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పులు 5 లక్షల కోట్లే, జగన్ గారి హయాంలో మొత్తం చేసిన 3.3 లాక్స్ క్రోర్సే, 3,30,000 కోట్లే అని చెప్పి మరి 14 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అన్నవి అబద్ధమని వాళ్ళ నోటితోనే వాళ్ళు చెప్పారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ మీడియా, ప్రభుత్వం ఒక్కసారిగా ఫుల్ యాక్టివ్ అయిపోయారు. అయిపోయి హైలైట్ రంగయ్య హత్య మీద క్యాబినెట్ అనుమానాలు వ్యక్తం చేసిందట. డీజీపీని నేరుగా క్యాబినెట్ మీటింగ్కి పిలిపించి దీని మీద విచారణ చేయమన్నారట. దీని మీద ఒక సిట్ అట. ఆశ్చర్యం అనిపించింది బేసిక్గా. దీని చుట్టూ అందరూ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సాక్ష్యాలు అంటే సాక్షులుగా ఉన్న వాళ్ళ కేసు రిలేట్ అయిన వాళ్ళందరూ చనిపోతున్నారట. వాచ్మెన్ రంగా 86 ఏళ్ళు, జగన్ గారి వాళ్ళ మామ ఈసీ గంగిరెడ్డి గారు, ఆయన కూడా దాదాపు 85, 84 సంవత్సరాల పైన ఉంటాయేమో, కరోనా టైంలో చనిపోయారు. చనిపోతూ ఉన్నారట. వీళ్ళకి అనుమానం అట. అయిపోయాయి. వాళ్ళు అలా చేయగానే తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు జగన్ ఇలాకాలో ఏం జరుగుతుంది, జగన్ ఏం చేస్తున్నారు, జగన్ ఊర్లో ఏం చేస్తున్నారు, ఈ కేసు మొత్తం వాళ్ళు ఎంత హైలైట్ అంటే వీళ్ళు ఒక స్క్రిప్ట్ రైటింగ్ అండ్ ఒక డైవర్షన్ పాలిటిక్స్ అన్నది ఒక అద్భుతం పని నిజంగా. అఫ్ కోర్స్ లేండి, నమ్మే జనాలు కనీసం ఆలోచన లేని కానీ జనాలే చాలా మందికి పెట్టుబడి. అఫ్ కోర్స్ ఇటువంటి కాంటెక్స్లో కూడా వాళ్ళే పెట్టుబడి కావచ్చు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు జరిగింది ఎప్పుడు? అప్పుడు చంద్రబాబు గారి హయాంలోనే. సరే, జగన్ గారు ముఖ్యమంత్రి గారు దాన్ని కప్పి పెట్టారు అనుకుందాం. విచారణ చేస్తున్నది ఎవరు? సిబిఐ. సిబిఐ ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్రం చేతిలో. కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ ఎవరు? చంద్రబాబు గారు. అందరూ కలిసే ఉన్నారుగా. మరి సిబిఐ ఏం చేస్తుంది? సిబిఐ ఏం విచారణ చేసింది? ఈ 9 నెలల్లో వీళ్ళు సాధించిన అప్డేట్స్ ఏంటి? ఎందుకు ఒకవేళ అంటే దీన్ని ఇంకా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నగా ఆయన మీద డైవర్షన్ చేయాలి అని చర్చ మాత్రమే. ఎందుకంటే జనాలు ఏదో నమ్మేస్తారు కదా అని. అట్లా అనుకున్నట్టు జనాలకు ఆలోచన రాదులే. మరి అట్లా అనుకుంటే ఆ మరణాలకు ఇంకేమైనా దాని వెనకల కారణాలు ఉంటే వాటి మరణాలకు కారణాలుంటే మరి ఆయన ఈ కేసులో వివేకానంద రెడ్డి గారిని ఎట్లా నరికారో, ఏడ నరికినావు, ఏడ గుద్దినాను, ఎట్లా చంపినానని చెప్పి ఆయన దస్తగిరి అనే అతను అసలు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడే పులివెందుల పూలంగల్లా సెంటర్ లేకపోయి మీసాలు తిప్పిండ్రుగా, చూసుకుందాం రా అని. జబ్బలు జరుస్తారుగా, తొడలు కొడతారుగా, అరవీర భయంకరమైనటువంటి డైలాగులు. మరి ఆయన ఇంకా డైలాగులు కొడుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా కొట్టారు. ఏమైనా జరిగితే అది ఇది కానీ జనాలు ఆలోచిస్తారు కదా. అటువంటి వాళ్లకు దొడలు కొడుతూనే ఉన్నారు, మీసాలు తిప్పుతూనే ఉన్నారు. మరి ఇంకో మరి అటువంటి వాళ్ళకి ఏమీ హాని జరగట్లేదు కదా. మరి ఎవరు ఎట్లా ఈ మిగతా 86 ఏళ్ళలో వాళ్ళు వీళ్ళు కొట్టినారు అని చెప్పి వాళ్ళ భార్య చెబుతూ ఉన్నారు. 86 ఏళ్ళ వయసులో కొట్టారు అని, 3 నెలల నుంచి తిప్పారు అని. ఎవరు బాధ్యత వహించాలి? సిబిఐ ఏం చేస్తుంది? సిబిఐ అది విచారణ చేయాలి. ఆ రాష్ట్రంలో వీళ్ళ హడావిడి చూడండి. పోనీ వాళ్ళ కుటుంబ సభ్యులు, వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ కూతురు డాక్టర్ సునీతారెడ్డి గారు, ఆ మేడం అన్న బయట వచ్చి మామూలుగా ఏదైనా అటు ఇటు ఏమైనా ఉంటే మేడం కూడా గట్టిగానే హల్చల్ చేస్తారుగా. ఏమీ లేవు. కానీ వివేకానంద రెడ్డి గారి మరణం చుట్టూ మొత్తం మీద హత్య చుట్టూ ఎవరైతే హత్యలో భాగస్వాములు ఉన్నారో కఠినంగా శిక్షించాలి. ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు. అది అత్యంత బ్రూటల్ మర్డర్. విచారణ చేస్తాం సిబిఐ, దాని మీద ప్రెజర్ చేయండి, విచారణ చేయమని చెప్పండి. మధ్యలో వీళ్ళు చూడండి, అంటే ఒక రకమైన డైవర్షన్, ఇంకెవరినో నెగిటివ్గా చిత్రీకరించడం కోసం. బా అసలు రాజకీయాలు చేయాలంటే ఈ విధంగానే చేయాలి. కొందరు మీడియా హౌస్లు నడపాలంటే ఈ విధంగానే నడపాలేమో. అప్పుడే మరి సమాజాన్ని నాశనం చేసేసి, ప్రజలను నాశనం చేసేసి మనం మాత్రం బాగుపడచ్చు. ఒకప్పుడు మీడియా అనేది సమాజం కోసం, ఇప్పుడు మీడియా అనేది సమాజాన్ని నాశనం చేసైనా మనం బాగుపడాలి నా దగ్గర. దానికోసం సమాజం మెదళ్ళలో ఏమన్నా ఎక్కించాలి, ఎవడెట్లా నాశనం అయితే మనకేంది. ఇప్పుడు చాలామంది మీడియా చేస్తున్న పని కూడా అది, మీడియా ముసుగులో చేస్తున్న పని. ఎక్కడే కూడా వాస్తవానికి వెంట్రుక వాసి అంత దగ్గరగా కూడా లేకుండా కథనాల వల్లె వేయడం అద్భుతమయ్యా. ఏ మాటగా మాట కానీ మహా అద్భుతం.